తిరుమలగిరిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే గాదరి కిశోర్ మీడియా సమావేశం. కామెంట్స్: ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన తర్వాతనే తుంగతుర్తి గడ్డ మీద అడుగు పెట్టాలి. గోదావరి జిల్లాలను రైతులకు ఇచ్చిన తర్వాతే తుంగతుర్తి గడ్డపై అడుగు పెట్టాలని సవాల్ విసిరిన మాజీ MLA doctor Gadari Kishore Kumar. Ration కార్డుల పంపిణీ పేరుతో తిరుమలగిరికి వస్తున్నాడు. తిరుమలగిరిలో అడుగు పెట్టాలంటే ముఖ్యమంత్రికి అర్హత ఉందా లేదా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నా. సాధారణ ఎన్నికల్లో ఇష్టమొచ్చిన హామీలిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు revanth reddy గారు 14వ తారీఖు రేషన్ కార్డుల పంపిణీ పేరుతో తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో మీటింగ్ కోసం వస్తున్నారని చెప్పేసి మీడియా ద్వారా మేము చూసినాం. కానీ మరి తుంగతుర్తి నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి అసలు అర్హత ఉందా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రజలకు. ఎందుకంటే సాధారణ ఎన్నికలలో ఇష్టం వచ్చినటువంటి హామీలను ఇచ్చి 6 గ్యారెంటీల పేరుతోని గ్యారెంటీ కార్డులు ఇచ్చి ఆయన అధ్యక్ష హోదాలో, కార్యనిర్వాహక అధ్యక్ష హోదాలో పెట్టి సంతకాలు పెట్టి ప్రజల ఇళ్లలోకి తిరిగి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి చేతులు పెట్టి మేము వచ్చిన తర్వాత ఈ గ్యారెంటీలను నెరవేరుస్తామని చెప్పేసి మాటలు చెప్పి అదే సందర్భంలో మేనిఫెస్టో పేరుతోని 420 హామీలు 420 దొంగ హామీల పేరుతోని ప్రజలను మోసం చేసి తుంగతుర్తి నియోజకవర్గానికి ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చకపోగా తుంగతుర్తిలో జరిగినటువంటి అభివృద్ధిని అడ్డుకునే విధంగా, తుంగతుర్తికి వచ్చినటువంటి సాగునీటి సదుపాయాన్ని అడ్డుకునే విధంగా చేస్తున్నటువంటి చర్యలు కర్కశంగా ఉన్నాయి. కాబట్టి మిస్టర్ revanth reddy, ఏ ముఖం పెట్టుకొని నువ్వు నా తుంగతుర్తి నియోజకవర్గానికి వస్తున్నావు అని చెప్పేసి ఈరోజు ప్రజల పక్షాన అడగదలుచుకున్నాను. ఏం చేసావు తుంగతుర్తి కన్నా నువ్వు ఇవాళ ముఖం పెట్టుకొని వస్తున్నావు? స్థానిక ఎమ్మెల్యేకి అయితే నాకు సోయే లేదు, ఆయన వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్ష మీద తప్ప అసలు తుంగతుర్తి నియోజకవర్గానికి ఏం చేయాలనేటువంటి ఒక కనీసం సోయి లేదు. నిన్న మొన్న ఏదో పత్రికలో చూసిన 1200 కోట్లతో అభివృద్ధి చేసిన అని చెప్పేసినప్పుడు వార్త రాపించుకో. 1200 కోట్లతో అభివృద్ధి చేసినావు, విడుదల చేస్తావా శ్వేతపత్రం? నువ్వు ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో నువ్వేం చేసినావు విడుదల చేస్తావా? నేనేం చేసిన 10 సంవత్సరాల కాలంలో kcr గారి నాయకత్వంలో ktr గారి సహకారం రైతు రుణమాఫీ అందరికీ కాలేదు అంటే మీరు రాజకీయ సన్యాసం తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారా? ఎంపీ గారు సొంత ఊరికి పోదాం, శాలిగౌరారం స్థానిక ఎంపీ, ఆయన ఏందో ఈ మధ్య ఏందో బడలిప్పుకొని తిరుగుతా చూపిస్తా అని ఒకటి బడలు తిప్పుకుంటుండు. చూద్దాం పారా నాయన నీ ఊరికి వస్తాపా, వంకాయ గుర్తుకొని పోటీ చేస్తే 100 ఓట్లు రాలేనికి అప్పుడు ఆ లెసలెస మాడుతున్నా, అదృష్టం బాగుండగా గెలిచిండు. నీ శాలిగౌరారానికి పోదాం, నీ శాలిగౌరవంలో అందరికీ రుణమాఫీ అయిందా మాట్లాడదాం, నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పారు, రాజీనామా చేసి వెళ్ళిపోతావు వాడికి వెళ్ళి. ఒకవేళ అందరికీ ఏంటంటే నీ ముక్కులు ఎలా రాసి క్షమాపణ చెప్తా, నువ్వు చెప్తావా మరి? రాజీనామా చేసిపోతావా? సిద్ధంగా ఉన్నావా?
అదేవిధంగా తాటిపాముల సూర్యాపేట జిల్లా, ఇక్కడ మంత్రి ఉన్నాడు కదా ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సొంత ఊరు. నిన్న ఆయన మాట్లాడాడు, నా సొంత ఊరు అప్పటికే గ్రూపులు బాగున్నాయని చెప్పి నేను రాలే, కానీ ఇప్పుడు నేను వస్తా అని చెప్పేసి మాట్లాడాడు. వస్తావు బాగానే ఉంది ఉత్తమాన, తప్పేం లేదు, రా, నీ సొంత ఊరికి వస్తే మంచిదే, కానీ సొంత ఊరికే పోదాం, ఈ సొంత ఊరిలో రైతు రుణమాఫీ అందరికీ అయిందో అడుగుదాం, అయ్యింది అంటే నేను రాజకీయాలకి వెళ్ళి తప్పుకుంటా ముక్కు రాస్తా చెప్తున్నా నీకు కూడా. మరి కాలేదంటే నువ్వు మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజల క్షమాపణ కోరుతావు. ఈ ముగ్గురు తరపున కూడా ఈ మూడు ఊర్లకి ఎక్కడికైనా పోదాం మిస్టర్ revanth reddy, ఏ ఊరికైనా పోయి రైతు రుణమాఫీ గురించి, రైతు బంధు గురించి, కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి దాదాపు ఏడాదిన్నర కావచ్చు కళ్యాణ లక్ష్మి చెక్కులు రాక. ఇప్పుడే చెప్తున్నా మా ఉప్పలయ్య కూడా, మా బిడ్డలు కూడా ఏడాదిన్నర అవుతుందన్న నాకు కూడా రాలే అని చెప్పేసి మా మండలపాటి అధ్యక్షుడు. నేను రైతు రుణమాఫీ ఈ ఊర్లలో ఎట్లయిందని చెప్పేసి లెక్కలు తీసుకుంటుంటే, కాగితాలు మొత్తం పేర్లతో సహా తెచ్చుకుంటుంటే మా మండలపాటి అధ్యక్షుడు అందరూ చెప్తారు, మా ప్రభాకర్ రెడ్డి గారు నాకు రాలేదన్నాడు, మా ఉప్పలయ్య గారు నాకు రాలేదన్నారు, మా సోమేష్ గారు నాకు రాలేదన్నారు. అరే ఇదేంటా నిజంగా వాళ్ళకి రాలేదంటే ఎవరికి రాలే అంటే మరి బీఆర్ఎస్ పార్టీ మండలపాటి అధ్యక్షుడు కాబట్టి మీకు రాలేదేమోనా అంటే లేదన్నా చాలా మందికి రాలే ఊర్లలో కోటతో అభివృద్ధి చేసినా అంటున్నాడు. ఎన్నడన్నా మాట్లాడా? ఓ విలేకరు ఫోన్ చేసి మాట్లాడితే ఏమంటాడు? మిగులు జలాలు తగులు జలాలు అవి రావతి నీకు ఎరకలైతే నీకు మిగులాంటి తెలియదు తగులాంటి తెలియదు. అరే నాయన గోదావరి జలాలల్లో మిగులు జలాలు తగులు జలాలు లేవు, ఆల్ వాటర్ అంటారు. కృష్ణానదిలో ఉంటాయి మిగులు జలాల ముచ్చట. గోదావరి నది మీద ఎప్పుడు కూడా మిగులు జలాలకు సంబంధించిన ముచ్చట ఉండదు. గోదావరి నది మీద ఏముంటుందో తెలియదు, కృష్ణానది మీద ఏముంటుందో తెలియదు. ఈ చదువురాని కొడుకులంతా మనకు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, మన దౌర్భాగ్యం. ఏం చేస్తాం? గోదావరి నదిలో ఎప్పుడు కూడా మిగులు జలాలు అనే కాన్సెప్ట్ ఉండదు. మళ్ళీ చెప్తున్నా, బనకచర్ల కడుతుర్రు, బనకచర్ల కట్టుడు ఉండదు. వీళ్ళు కూడా మాట్లాడితే ముఖ్యమంత్రి మాట్లాడినా మంత్రి మాట్లాడినా బనకచర్ల కడుతున్నారు, మేము దాన్ని అడుగుకుంటాం. బనకచర్ల కట్టేది కాదురా, అదేమో రిజర్వాయర్ కాదురా నాయన. బనకచర్ల నేను కడతలేరు, అది గోదావరి నది అసలే లేదు. బనకచర్ల అనేది పేతురెడ్డిపాడు కాలువ మీద ఎక్కడో ఒక దగ్గర హెడ్ రెగ్యులేటర్ 18 కిలోమీటర్ల తర్వాత. ఇప్పుడు మనం వెలిచాల కాడ కింద మనం ఇట్లా లేపుతాం కదా, 69 లేపంగానే పోతే కదా నీళ్ళు మనకు, అట్లా ఒక హెడ్ రెగ్యులేటర్ బనకచర్ల అనేది. కానీ గోదావరి జలాలన్నీ అక్రమంగా తరలించకపోయి ప్రకాశం బ్యారేజ్ నుంచి లిఫ్ట్ ద్వారా తీసుకుపోయి ఆ బనకచర్ల దగ్గర కనెక్ట్ చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తున్నాం మనం. అది కూడా తెలియదు వారికి, చదువు రాదు. బనకచర్లను కట్టనీయం, ఎట్టి పరిస్థితి అడ్డుకుంటాం. ఇంకంత చదువు వచ్చినటువంటి ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యేలు ఉన్నాక మనం ఏం చేయాలి? ఇప్పటికైనా ఆలోచించమని చెప్పి తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలను కూడా అడుగుతున్నా. పొడుగు పొడుగు ఇది గెలిచేది కాదు పీకేది కాదు అని చెప్పేసి ఆ రోజు ఎన్నికలల్లా ఇష్టం వచ్చిన హామీలు, నేను ఈడ ఆసుపత్రి తెస్తా, ఆడ బస్ డిపో తెస్తా, ఈడ కాలేజ్ తెస్తా. ఒక్కటనైందా? ఒక్కటన్నా మనం తీసుకొచ్చిన 100 పడకల ఆసుపత్రి మేము హరీష్ రావు గారు తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించి స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ పోయి కొబ్బరికాయ కొడతాం.
తుంగతుర్తి లోకల్ సాంగ్ చేయించిన రోడ్డు ఇప్పటివరకు కాలే. మన మా వాళ్ళు కూడా అంటే ర్యాలీ నిర్వహించారు. శాలిగౌడ నుంచి చేయించిన రోడ్డు అది కంప్లీట్ కాలే. రామారావు నుంచి మొత్తం మానాయకుడి దాకా చేయించిన రోడ్డు అది కంప్లీట్ కాలే. అవన్నీ మన హయాంలోనే అయిపోయినాయి. పనిచేసే శాత కాదు. ఇందాక మాట్లాడుతుంటే మా వాళ్ళు గుర్తు చేస్తారు, మోత్కూరుకి కోర్టు శాంక్షన్ చేయించినాం, మోత్కూరుకి కోర్టు శాంక్షన్ చేయించినాము. ఆ శాంక్షన్ చేయించినటువంటి కోర్టును స్టార్ట్ చేయించే తెలియలేదు వీళ్ళకు. మా వాళ్ళు రావణపేట దాకా పోవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి దాన్ని స్టార్ట్ చేయించే తెలియలేదు. వీళ్ళు ఇంత పొడుగు మాటలు మాట్లాడుతున్నారు. రేషన్ కార్డులు గతంలో మేము ఇయ్యలేదట, ఈయన వచ్చిన తర్వాత ఇస్తుండట. ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మీ కేంద్రానికి పంపితే మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి హైకోర్టు ఏమైనా నాయన గిన్ని రోజులు అవుతుంది అని చెప్పేసి మనం తిట్టంగానే సెప్టెంబర్ 30 రూపాయలు పెడతాం అన్నారు కాబట్టి, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు దొంగ ప్రేమ నటించి రైతు బంద్ వేయాలి, ఇప్పటికిప్పుడు దొంగ ప్రేమ నటించి ఆర్డినెన్స్ చేస్తున్నామంటే సౌరాంధ్రలోకి చెప్పినట్టు చెప్తున్నారు. అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత దాన్ని పట్టుకుని ఆర్డినెన్స్ చేస్తున్నామంటే వీళ్ళకి ఎంత చదువు వస్తుందో దయచేసి అర్థం చేసుకోండి. అవగాహన లేనటువంటి వాళ్ళు మన మంత్రులు, ముఖ్యమంత్రులు, మన దౌర్భాగ్యం. తుంగతుర్తి నియోజకవర్గాలు అడుగుపెట్టే ముందే రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి స్పష్టత, రైతు బంధుకు సంబంధించినటువంటి స్పష్టత, మా కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించినటువంటి స్పష్టత, మా దగ్గర ఇయ్యాల్సినటువంటి ఇంకా చెక్ డ్యాంల అక్కడ వస్తున్నటువంటి మోత్కూరు నుంచి పోతే జామచెట్ల బాయికి హై లెవెల్ బ్రిడ్జ్ తెస్తా, ఏది బ్రిడ్జ్? బస్ డిపో తెస్తా, ఏది బస్ డిపో? ముప్పై పడకల ఆసుపత్రి తెస్తా, ఏది ఆసుపత్రి? ఒక్కటి చెప్పు ఈరోజు వరకు నువ్వు చేసింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త revanth reddy గారు. చైతన్యవంతమైనటువంటి గడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేసే దానికి మేము బాధ్యులం కాదు. ఆలోచించుకో. తుంగతుర్తి నియోజకవర్గం అడుగుపెట్టే ముందు మా నియోజకవర్గానికి ఏం చేసినావు, ఏం చేయగలుగుతావో ఆలోచించుకో. ఆడ గుంపు మీద చేత చేసుకుంటా ఏది పడితే అది మాట్లాడతా పోతా అంటే ఎవరు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. నేను వేరే దిక్కు కూడా అంటే నేను మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తాను, మీకు రిపీట్ చేసేటట్టు అనిపించినా వేరే దగ్గర కూడా వద్దు. నీ శాసనసభ్యుని సొంత ఊరు, నీ పార్లమెంట్ సభ్యుని సొంత ఊరు, నీ మంత్రి యొక్క సొంత ఊరు, ఈ మూడు ఊర్లలో ఎక్కడికైనా పోదాం. నువ్వే తీర్మానం చేయి, నువ్వే చెప్పు, నేను వస్తా, లేకపోతే ఎవరు రావాలో చెప్పు, అధికారులను తీసుకొని రా. అయ్యింది అంటే ఏం చేయాలో చెప్పు, నేను రెడీగా ఉన్నా. కాలేదంటే ఏం చేయాలో నేను చెప్తే నువ్వు రెడీగా ఉన్నావా చెప్పు. సింపుల్. ఇది ఒకటే నేను అడగదలుచుకున్నాను. ఇంత అన్యాయంగా అక్రమంగా చేస్తున్న దాన్ని తుంగతుర్తి ప్రజలు కూడా చూస్తూ ఊరుకోకుండా మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. తర్వాత చూద్దాం.